హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లైకులు తక్కువ వస్తున్నాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. మమ్మలు ఇదిగో రా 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 రా, ద కుక్కలు మా రా, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారులే రా, ఎందుకు వెళ్ళిపోతున్నావు నువ్వు? అలుగుతుంది మా పాప. మమ్మలు మే రా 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 రా, కోపం వచ్చింది. ఈసారి 10వ తరగతి పిల్లోళ్ళందరూ పాస్ అయినారు. మార్కులు తక్కువ వచ్చినా ఫెయిల్ అయినా ఏం ఫీల్ కావద్దండి, మళ్ళీ రాసుకోండి. అది చెప్దామనుకుని వీడియో తీద్దామనుకున్నాను, కానీ నాకు టైం లేదు, కుదరలేదు. నా కొడుకుని ఇడిచిపెట్టిరాను. వీళ్ళమ్మకి ఎగ్జాము, డిగ్రీ ఫైనల్ ఇయర్వి, ఇవే సరిపోతుంది. మమ్మలు చెప్పు, మమ్మలు అక్క ఇటు చూడే, చెప్పమా అక్కోళ్ళకు. అందరికీ all the best, all the best, bye. బాగా రాయండి చెప్పమా, ఏం ఫీల్ కావద్దండి అక్కోళ్ళారా. చెప్పమా. ఇదిగో మమ్మలు స్వీట్ ఇస్తావా అక్కోళ్ళకు అన్నోళ్ళకు? మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా 10th class పిల్లోళ్ళు మాత్రం మళ్ళీ నెక్స్ట్ టైం రాసుకోండి, ఏం బాధపడద్దండి. టైం లేక మమ్మలు చెప్పు, మమ్మలు ఇదిగో ఇదిగోమా బాయ్ చెప్పు. వస్తుంది ముమ్మ, నేను ఎత్తుకోను, నేను ఎత్తుకోను. ముమ్మ ముమ్మ ఏడుసాంది. మా కుక్క పిల్లలు కావాలంట. వేసా పక్కకేసేసి పగిలిపోయింది మమ్మల్ని.
రామ్
ఏడుసాంది, ఓడుస్తుంది ఎందుకు? రామ్ రామ్ సీతారాం రామ్ గోవింద. బాయ్ చెప్పమా. ఒక పండు వచ్చింది, ఆ పండుతో కొరుకుతుంది అందరినీ. దాటుకో. రామ్ పాప, రామ్మే నువ్వంట రా. Bye bye.
ఏం చెప్తావమ్మా? ఓ పాట పాడుమా. ఇమ్మ పాడుతుంది, మీ అక్క పాడుతుంది. గాన కోకిల సుశీల. ఆవులు వచ్చినాయి చూడమా. ఏయ్, పట్టుకోవాలా. ఆవులు అంటే ఇమ్మకు. ఏమిమా? పో, ఆవుల కోసం వస్తుంది ఇమ్మ. Bye bye bye. 10th class వాళ్ళు మళ్ళీ రాసుకోండి. Okay, bye.